వార్డు సభ్యులు కూడా ఉంటారు. కాబట్టి ఆ రకంగా మనకు పట్టా రాకపోయినా దరఖాస్తు చేసుకునే విధంగా స్పెషల్ ఆఫీసర్ గారు సమాధానం చెప్పాలని మీ అందరి తరఫున సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. కాబట్టి ఈ మూడు అంశాల పట్ల స్పెషల్ ఆఫీసర్ గారు సమాధానం చెప్పాలి.
ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తారా లేదా ప్రకటించాలి. ఎందుకంటే ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, లేని వాళ్ళు చాలామంది, అనేక మంది వందల మంది ఉన్నారు. వాళ్లకు లబ్ధి చేకూరిస్తే మంచిదనేది నాకున్న అభిప్రాయం. కనుక అది వెంటనే ఆయన బాధ్యత తీసుకొని జవాబుదారీతనంగా ఇక్కడ ప్రజల సమక్షంలో చెప్పాలి. హలో, అట్లాగే పాత కొత్తగూడెంలో 75 గజాల స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలాన్ని ఇంతవరకు లబ్ధిదారులకు ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్లు కూడా అంతే చేశారు. తర్వాత ఇక్కడ ఉన్న ఖాళీ స్థలాలకు, మెయిన్గా ఖాళీ స్థలాలకు సంబంధించిన వారికి అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రకటించాలి.
75 గజాలు ఎవరికి వచ్చాయో వాళ్ళందరికీ వచ్చింది.
ఓకే.
కానీ డబుల్ బెడ్రూమ్
మెయిన్ మళ్ళీ మరి ఓకే, అంతవరకు బాగుంది.
హలో
కానీ ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళ సంగతి ఏమిటో తేల్చట్లేదు. దయచేసి జవాబుదారీతనంగా ఆ వచ్చిన ఆఫీసర్ చెబితే మంచిదనేది మాకున్న అభిప్రాయం.
హలో, మనకి 75 గజాల పట్టాలు మనకి 800 మందికి ఇవ్వడం జరిగిందండి కొత్తగూడెం మండలంలో.
ఒకసారి జరుగు, ఒకసారి జరుగు.
వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఉందండి. వాళ్ళు ఎవరికి ఇల్లు లేవు, వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉన్నారు. అన్ని వార్డుల నుంచి మనకు 800 మందికి ఇచ్చాము. మనం మన వార్డులో ఇచ్చాము, మొత్తం 36 వార్డుల మందికి ఇచ్చామండి. ఆ 800 మంది మీరు నిరుపేదలనే మేము ఎలిజిబిలిటీ చేసి ఇచ్చాము. వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉన్నారండి. వాళ్ళందరికీ మనం ఇల్లు ఇవ్వడం జరిగిందండి. మన 76 రెగ్యులేషన్లో ఎవరికైతే పట్టాలు లేవో ఎలిజిబిలిటీ చేసేది మేము రెవెన్యూలోనే చేస్తాము. వాళ్ళది కూడా కన్సిడర్ చేస్తాం. మనం ఖాళీ స్థలాలు అందరికీ ఇల్లు కట్టి ఉండాలండి. మనకి 2020 మళ్ళీ జనవరి 20 ఇల్లు కడితేనే పట్టా ఇచ్చే రూల్ ఒకటి ఉంది. మనం ఖాళీ స్థలాన్ని అన్నింటినీ మేము పట్టాలు ఇవ్వలేము. ఎందుకంటే ఇది సింగరేణి సరెండర్ ల్యాండ్ అనేది. సింగరేణి సరెండర్ ల్యాండ్ గవర్నమెంట్ జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ప్రకారం ఎవరైతే రెగ్యులరైజేషన్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే పట్టాలు ఇవ్వగలుగుతండి. ఆ పట్టాలు ఉన్న ప్రతి ఒక్కరికి మనం ఇల్లు మంజూరు చేయగలుగుతామండి. ఖాళీ స్థలాలకు మన గవర్నమెంట్ ఆక్యుపై చేసిన వాళ్ళకి గవర్నమెంట్ ఏం చేసిందంటే జీవో పెట్టి జీవో ప్రకారం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో కట్ ఆఫ్ డేట్కి వాళ్ళకి మాత్రమే పట్టాలు చేయండి అని ఒక జీవో ఇచ్చింది.
కాదు కాదయ్యా, ఇప్పుడు పట్టాలున్న వాళ్ళకి ఇస్తామన్నారు కదా, పట్టాలున్న వాళ్ళ ఫోటోలో పేరే రాలే కదా.
అంటే ప్రతి ఒక్కరికి అప్లై చేస్తారు గవర్నమెంట్ ల్యాండ్, కానీ ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే మనం రెగ్యులరైజ్ చేయమని చెప్పారు.
పట్టాలున్న వాళ్ళకి పట్టాలుండి రేకులుండి గడ్డి గుడిసె వాళ్ళకి ఇస్తానన్నారు, మరి ఆ పేరే రాలేదు కదా. మరి పట్టాలుండి 40 ఏళ్ల నుండి చేయించుకున్న పట్టాకే ఇంతవరకు గతి లేదు కదా, మరి రాలే కదా.
మేము అదే మా పాయింట్ అది కాదు అమ్మ, మేము అదే అనేది మీకు అర్థమవుతుంది.
ఇన్ని రోజుల నుంచి మేము పెట్టినాం కదా,
ఇప్పుడు
మీరు చెప్పేది అర్థమైంది సార్ నాకు.
పెట్టినాం కదా, అప్లికేషన్ పెట్టినాం, ఫోటోలు అయినా అన్ని పోయినాయి.
మనం ప్రతి ఖాళీ స్థలానికి మేము ఇవ్వలేము.
మళ్ళీ పెట్టాలా?
గవర్నమెంట్ ఇక్కడే కాదు, ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో రిజిస్ట్రేషన్ పట్టాలు ఉన్న వాళ్ళకే చేస్తున్నారు.
నేను అనేది ఇందిరమ్మ ఇల్లు
ఖాళీ స్థలాలు కొత్తగూడెమే కాదండి,
రిజిస్ట్రేషన్ పట్టా కొత్తగూడెం స్పెషల్ మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా, ఏమన్నారు? ఇది కొత్తగూడెం పట్టా ల్యాండ్ మొత్తం కూడా సింగరేణి కబ్జాలో ఉంది. సింగరేణి నుంచి రెవెన్యూ వాళ్ళు తీసుకున్నాం. రెవెన్యూ తీసుకున్నాక రెవెన్యూ వాళ్ళే పట్టాలే ఇయ్యలే కదా ఇంతవరకు. అప్పుడు ఎవరు బాధ్యత వహించాలి?
కాదు నాన్న, పట్టాలు ఇచ్చిన వాళ్ళకి కూడా రాలేగా, రాలేదు.
పట్టాలు ఇచ్చిన వాళ్ళకు కూడా రాలేదు.
మరి మా పట్టాలు ఇచ్చి ఫోటోలు తీసి అన్ని చేసారు, మాకు రాలేదు. మా రేకులే ఊరుస్తుందని కూడా చెప్పినాము.
చెక్ చేద్దాం.
ఇప్పుడు ఇందిరమ్మ లక్షల ఇంటి
ఎప్పుడండి?
ఎవరు రాకపోతే అబ్జెక్షన్స్ పెట్టుకొని ఉన్నా కదా.
గవర్నమెంట్
ఇప్పుడు ఆ ఇష్యూస్
ఎన్నిసార్లు పెడతారు? ఇది నాలుగోసారి. అప్పుడు కూడా రాలేదు ఇందిరమ్మ, అప్పుడు రాలేదు. ఇది నాలుగోసారి పెట్టాము.
ఇప్పుడు ఆ ఇష్యూస్ మనం సాల్వ్ చేసేది కాదు, పెద్దల
రెవెన్యూ వాళ్ళు ఇప్పుడు చెప్పడమే, మళ్ళీ చేయడం లేదు.
పోదాం. ఇప్పుడు ప్రజెంట్ మనం ఏంటంటే ఎవరికైతే అబ్జెక్షన్ అందరూ పెట్టండి, అందరినీ కన్సిడర్ చేస్తాం మేము.
మేమనేది ఓకే
ఖాళీ స్థలం ఉన్న వాళ్ళు పెట్టండి, వాళ్ళ పేరు రాని
ఖాళీ స్థలం కాదండి, మాకు పట్టా ఉండి కూడా పెట్టాము.
గవర్నమెంట్ దృష్టికి పోనిద్దాం మేడం, అందరితో మాట్లాడదాం. ఎందుకంటే మనకి అన్ని మండలాల్లో మనది కాదండి, మన జిల్లా
ఓకే,
పట్టా చూపించాము మేము, పట్టా చూపించాము, రేకులు ఉన్నాయి, మేము ఇద్దరమే
మీరు
మేడం
చూపించినాము.
దరఖాస్తు తీసుకొచ్చారా?
దరఖాస్తు పెట్టండి, తీసుకుందాం.
ఇప్పుడు తీసారు, అప్పుడు తీసారు కదా.
పెట్టండి, ఇప్పుడు పెట్టండి.
ఇప్పుడు మరి
అందరూ పెట్టండి దరఖాస్తు, డిక్లరేషన్ అయిన వాళ్ళు పెట్టండి,
ఇప్పుడు అప్లై చేయండి.
ఇప్పుడు మా అబ్బాయికి రేషన్ కార్డు పెడితే అది కూడా రాలేదు.
కాని వాళ్ళు
ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డు పెడతాను.
అంటే రేషన్ కార్డు మీ అబ్బాయి ఏం పని చేస్తాడు?
ఏం లేదు, కూలి పనే.
ఏడు మీ అబ్బాయి ఏడి?
వాడు అక్కడ కరీంనగర్లో చేస్తాడు, అపార్ట్మెంట్ వాటిలో చేసుకుంటా తిరుగుతాడు ఊరు.
ఆ అబ్బాయి వస్తే ఇప్పుడు ఇక్కడికి ఈ స్పెషల్ కొత్తగూడెం పరిధిలో ఉన్నటువంటి 25వ వార్డులో నేడు ఇందిరమ్మ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డుకు అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాకుండా అనర్హత కలిగినటువంటి వాళ్ళకు కూడా ఎక్కువ మందికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై అధికారులు నిలదీయడం, అట్లాగే ఏదైతే ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేదంటే సంబంధించినటువంటి ఆఫీసర్లని స్పెషల్ ఆఫీసర్ల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లులు ఆ అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తే పట్టా ఉంటేనే మేము ఇస్తామని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఎంఆర్ఓ సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పట్టాలు ఉంటేనే ఇస్తామని చెప్పేసి ఇందిరమ్మకు సంబంధించినటువంటి సభల్లో చెప్తా ఉన్నారు. కాబట్టి సిపిఎం పార్టీగా ఇది సరైంది కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. పట్టా ఉన్నా పట్టా లేకపోయినా ఇంటికి సంబంధించినటువంటి ఏ డాక్యుమెంట్ ఉన్నా సరే అర్హత కలిగించాలని చెప్పేసి, అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి ప్రధానంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక అయినటువంటి వాళ్ళు అర్హత ఉన్నటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేనటువంటి దుస్థితి ఈరోజు కొత్తగూడెం మున్సిపల్ పరిధిలో జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఇప్పటికే సమగ్ర సర్వేగా నిర్వహించారు, కులగణన నిర్వహించారు. కాబట్టి దీంట్లో అసలు ఆ ఇంట్లో ఎంతమంది అర్హత ఉన్నారు, ఆ ఇంటి కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి రేషన్ కార్డులు ఎంతమంది అర్హత ఉంది అని చెప్పేసి దాంట్లోనే సమగ్రంగా సమాచారం వచ్చింది. కానీ ఇప్పుడు అటువంటి లిస్టు లేకుండానే ఈరోజు దరఖాస్తులు పెట్టండి, లేదంటే మేము మళ్ళీ ఇస్తాం రేషన్ కార్డులు అని చెప్పేసి ఈరోజు అధికారులు ప్రభుత్వం మాయ మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దరఖాస్తులు పెట్టిన వాళ్ళకి కనీసం రసీదులు ఇస్తున్నారా, లేదంటే రిసిప్ట్లు ఏమన్నా అందజేస్తున్నారా, కౌంటర్ ఫైల్స్ ఏమైనా ఇస్తున్నారంటే అది కూడా ఎక్కడా లేదు. దరఖాస్తులు కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదు.
మళ్ళీ ప్రజాప్రతినిధులు లేదంటే సిపిఎం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చి అది ప్రజలకి ఆ దరఖాస్తులు పెట్టిస్తే తప్ప అక్కడ అధికారులు రిసీవ్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి దుస్థితి కొత్తగూడెం మున్సిపల్ పరిధిలో జరుగుతున్నటువంటి అన్ని ఇందిరమ్మ వార్డులో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం, కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే ఇందిరమ్మ అసలైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కొత్త రేషన్ కార్డులు, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, ఇప్పటికే కొత్తగా యాడ్ చేసుకున్నటువంటి పేర్లు గలటువంటి వాళ్ళు, అట్లాగే ఏదైతే గతంలో ఉన్నటువంటి వేరే ఊర్లో ఉండి ఈ ఊర్లో లేకున్నటువంటి రేషన్ కార్డు అర్హత కలిగినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి సర్వే చేసి వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.